నంద్యాల ప్రభుత్వాసుపత్రిలో త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉండటంతో రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత ఐదు రోజులుగా నీటి వసతి లేక ఆందోళన చెందుతున్నారు. నంద్యాల ప్రభుత్వాసుపత్రిలో త్రాగునీటి సమస్య తీవ్రంగా మారింది. గత ఐదు రోజులుగా నీటి సరఫరాను నిలిపివేయటంతో రోగులు ఆవేదన చెందుతున్నారు. నీటి పైపు పనుల కారణంగా నీటి సరఫరాను నిలిపివేశారు. మరొక వైపు నుండి నీటి సరఫరా అందించే అవకాశం ఉన్నప్పటికీ పట్టించుకోవడం లేదని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోగులు బయట నుండి నీటిని కొనుగోలు చేసి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రతిరోజు వేలాది మంది నీటి కోసం కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఆసుపత్రిలో మంచినీటి వసతి కల్పించాలని రోగులు కోరుతున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.